పెద్ద పుడింగ్ అంటావు కదా, ఆ పుడింగ్ అనేది ఇప్పుడు చూపి. పెద్దిరెడ్డి గారినే పెద్ద పుడింగ్ అన్నావు. పెద్దిరెడ్డి గారి పుడింగా లేదు, ఆయన మహావీరుడా? ఒక్కసారి ఆలోచించుకోవచ్చేసి ఆయన గొప్పతనం అనేది ఒకసారి గుర్తుంచుకో. దేవుడెట్ట మనిషి, అతని పెద్ద పుడింగ్ అంటావా? నీకు ఏం తెలుసును? రాజకీయం తెలిసిన నలభై సంవత్సరాలు రాజకీయం అంటున్నావు, నలభై ఏళ్ళు రాజకీయం అంటున్నావు, నలభై ఒక నాలుగు సీట్లు గెలుచుకున్నకి ఏ గుర్తు లేదు నీకు. నలభై సంవత్సరాలు సంవత్సరం రాజకీయ వ్యక్తి అంటున్నావు. ఇటువంటి రాజకీయం మానుకుంటే బాగుంటుంది. మళ్ళీ హెచ్చరిస్తున్నాము, కుప్పం మళ్ళీ కూడా మేమే గెలుస్తాం. రాజకీయంగా నీకు మానుకుంటే బాగుంటుంది. మళ్ళీ మేము ఎమ్మెల్యే మేమే గెలుస్తాం. రాజకీయ భవిష్యత్తు లేదు నీకు, లేదు నీ కొడుకు లేదు, తెలుగుదేశం అన్న వాళ్ళు తమ్ముళ్ళకి ఎవరికి లేదు అనేది కూడా మీకు హెచ్చరిస్తున్నాం. పూతలపట్టులో నిన్న నీకు గుణపాఠం మేమే నేర్పించినాం. ఒక జడ్పీటీసీ నీకు గెలిపించడానికి ఏ గుర్తు లేదు. మీరు కూడా రాజకీయంగా వస్తున్నారంటే మీకు ఏ నీకు సిగ్గుమానం లేదా? మీరెంత సిగ్గుమానం లేక వదిలేసి వస్తున్నారు రాజకీయానికి. ఇంకో కూడా గుర్తుంచుకుంటే బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇటువంటి చొత్త రాజకీయ రాజకీయం చేయకుండా మీరు ఎలా చేయాలని చేసుకుంటే బాగుంటుంది కూడా. మీరందరికీ మంచి గుణపాఠం ఇచ్చిన కుప్పం ప్రజలకి మీరందరూ కూడా పూజ చేసుకోండి వచ్చేసి.
మన చిత్తూరు వార్తలు మన వేటు న్యూస్లో. Download Way two News app.